హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? యూట్యూబ్లో ఇది నా ఫస్ట్ వీడియో పెడుతున్నాను. ఈరోజు మేము షాపింగ్కి అయితే వెళ్ళాము. మా ఊరు చూసారు ఎంత బాగుందో, చాలా బాగుంది. ఎక్కడ చూసినా షాపింగ్ మాల్స్ ఉన్నాయి. బిర్యానీ పాయింట్స్ అయితే చాలా ఉన్నాయి. ఆల్ఫా బిర్యానీ చూసారు ఎంత బాగుందో మా ఊరు, చాలా బాగుంది. ఇది మా ఊరు ఎవరికైనా తెలుసా మీకు? చూస్తే తెలియట్లేదు కానీ మా ఊరు కూడా బాగానే ఉంది. షాపింగ్ మాల్స్ అన్నీ కొత్త కొత్త షాపింగ్ మాల్స్, జీవి మాల్, చందన బ్రదర్స్, చాలా చాలా షాపింగ్స్ వచ్చేసినాయి. వేరే ఊరు కొనుక్కోక్కర్లేదు, బాగానే ఉంది. సిఎంఆర్ షాపింగ్ మాల్ కూడా వచ్చేసింది మా ఊరికి, చాలా బాగుంది. షాపింగ్ అయితే చేసుకున్నాం మేము, మంచి మంచి డ్రెస్సులు తీసుకున్నాము, చిన్నపిల్లల డ్రెస్సులు కూడా తీసుకున్నాము, బిర్యానీ కూడా తీసుకున్నాం. అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం మేము. ఇది నా ఫస్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.